నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పెహల్గా ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్తో మరో యుద్ధం తథ్యమనే సంకేతాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీడియాలో వస్తున్నటువంటి కథనాలు చూస్తుంటే ఖచ్చితంగా యుద్ధం వచ్చినట్లనే కథనాలు వస్తున్నాయి. అంటే ఒకవైపు అక్కడ పెద్ద ఎత్తున మాక్ డ్రిల్స్ నిర్వహించడం, మరోవైపు ఆర్మీని మోహరించడం, ఇట్లా వరుసగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే ఇక పీఓకే బార్డర్లో కాల్పులు జరుగుతున్నట్టు కూడా కొన్ని కథనాలు వస్తున్నాయి. సో ఇప్పుడు యుద్ధ మేఘాలు అయితే కమ్ముకొస్తున్నాయి అంటూ కూడా కథనాలు అయితే వస్తున్నాయి. మరి వాటిలో వాస్తవం ఎంత మరి అనుకుంటే ఆధారాల కంటే ఊహాగానాలే ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. మరోపక్క పాకిస్తాన్ ఉలికిపాటు కూడా చూస్తుంటే ఇప్పుడు పాక్ నేతల్లో యుద్ధ భయం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. అలాగే పాక్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు గమనిస్తే కూడా యుద్ధానికి ముందే పాక్ నేతలు కొంత పలాయన మంత్రం జపిస్తున్నట్టుగా అనిపిస్తుందని కూడా కొందరు చెప్తున్నారు. నిజానికి ఇప్పటికే ఆర్థికంగా అన్ని విధాలా చితికిపోయినటువంటి పాకిస్తాన్ యుద్ధం చేసే స్థితిలో అయితే లేదని అంటున్నారు. మరి నిజానికి పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉన్నదో ఆ దేశ ప్రధాని షరీఫ్ స్వయంగానే చెప్పుకొస్తూ ఉన్నారు. మరి అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రపంచ దేశాలు తమను బిచ్చగాళ్ళగా చూసినట్లు చూస్తున్నాయని షరీఫే చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి ప్రధాని చెప్పిందే నిజం అయితే ఆ దేశ ఆర్థిక పరిస్థితి ఎంత భయంకరంగా బాధాకరంగా ఉందో వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అలాగే పాక్లో కూడా బ్రెడ్ ముక్క కానీ రొట్టె ముక్క రేట్లు, పాలు, పెరుగు ధరలు మండిపోతున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు అక్కడ ఉన్నాయి. అంటే నిత్యావసర వస్తువుల ధరలు ఒక రకంగా పాకిస్తాన్లో భగ్గుమంటున్నటువంటి పరిస్థితులు. అంటే ద్రవ్యోల్బణం ఆకాశమే హద్దుగా పరుగులు తీస్తోందని కూడా తెలుస్తోంది. మరి అందుకే ఇప్పుడు పాకిస్తాన్ మంత్రి హనీఫ్ అబ్బాసీ కూడా అణ్వాయుధ బూచీని చూపించి అయినా యుద్ధం రాకుండా అడ్డుకునే ఒక విఫల ప్రయత్నం చేస్తున్నారని కూడా కొందరు అంటున్నారు. అంటే కొంత ప్రగల్భాలు పలుకుతుంది పాకిస్తాన్, ఏదో తమ దగ్గర ఏదో ఉందని, అణ్వస్త్రాలు ఉన్నాయని, అణ్వాయుధాలు ఉన్నాయని ఇవంతా కూడా ప్రగల్భాలు పలుకుతున్నారు. సో ఈ ప్రగల్భాలు ఎలా ఉన్నా భారతదేశం, మోదీ ప్రభుత్వం నిజంగానే యుద్ధానికి సిద్ధంగా ఉందా అంటే ప్రధాని నరేంద్ర మోదీ పేల్గా ఉగ్రదాడి తర్వాత 2 రోజులకు బీహార్లో కొంత మధుబనిలో మాట్లాడి ఆయన చేసినటువంటి ప్రసంగం చూస్తుంటే ఉగ్రదాడులకు తెగబడి ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా వెతికి వెంటాడి శిక్షిస్తామని గట్టి హెచ్చరికలు కూడా జారీ చేయడంతో పాటుగా ఉగ్రవాదులకు సహకరించినటువంటి వారిని కూడా వదిలేది లేదని స్పష్టం చేశారు. తీవ్ర స్థాయిలో ఆగ్రహంగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ ఉగ్రవాదులకు, ఉగ్రవాదానికి ఆఖరి మజిలీగా మిగిలినటువంటి కొద్దిపాటి భూభాగాన్ని కూడా మట్టిలో కలిపేస్తామని చేసినటువంటి హెచ్చరిక పాకిస్తాన్ను ఉద్దేశించి చేసినటువంటిగా అని కూడా స్పష్టంగా చెప్పవచ్చు. అంటే ఇప్పుడు మోదీ యుద్ధభేరి మోగించినట్లే అనుకోవచ్చు అని కూడా కొందరు ఇప్పుడే రాజకీయాలను నిశితంగా గమనిస్తున్నటువంటి వారి యొక్క విశ్లేషకుల అభిప్రాయం. అదలా ఉంచితే తాజాగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు యుద్ధానికి గ్రీన్ సిగ్నల్ గానే భావించాల్సి ఉందని కూడా కొందరు అంటూ ఉన్నారు. అంటే మోహన్ భగవత్ తాజాగా ఢిల్లీలో జరిగినటువంటి ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ప్రసంగిస్తూ భారతదేశం పొరుగు వారికే అపాయం చేయదు, హాని తలపెట్టదు, కానీ రాక్షసత్వం ప్రబలితే మాత్రం భారత్కు ప్రతిస్పందించడం మినహా మరో మార్గం ఉండదు అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే శత్రువును వదిలిపెట్టదని స్పష్టం చేశారు. అంతేకాదు ప్రజల రక్షణ కల్పించడం పాలకుల ప్రధాన కర్తవ్యం. మరి పాలకుల బాధ్యతను నిర్వహించాలంటూ మోదీ ప్రభుత్వానికి కర్తవ్య బోధ కూడా చేశారు. సో ఇప్పుడు హిందూ మతం మూల సూత్రాల్లో అహింస ప్రధానమైందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. అయితే స్వీయ రక్షణ కోసం దుర్మార్గులను ధీటుగా ఎదుర్కోవాల్సి ఉంది కూడా అంటూ కూడా హిందూ ధర్మంలో ఒక కీలక అంశాన్ని కూడా ఆయన వివరించారు. సో ఇప్పుడు దుర్మార్గులకు గుణపాఠం చెప్పడం కూడా ఇందులో భాగమేనని కూడా ఇవాళ మోహన్ భగవత్ అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా అమాయకుల్ని కొంత మట్టున పెట్టడం, అడిగి మరీ మతం అడిగి మరీ కాల్చి చంపడం, ద్వేషం, హింస కొంత పగలకు పాల్పడటమే కాదు, ఇతరులకు ద్వేషాన్ని, పగను, హింసను కూడా మౌనంగా భరించరాదు అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత అదే హిందూ ధర్మం అంటూ కూడా పేర్కొంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లో చేసినటువంటి వ్యాఖ్యలు, ఢిల్లీలో మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే ఒకే రకమైనటువంటి అర్థాన్ని ఇచ్చేలాగా కనిపిస్తున్నాయి. యుద్ధానికి మోదీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగానే స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఆర్ఎస్ఎస్ కూడా మోహన్ భగవత్ ఎవరైతే చీఫ్గా ఉన్నారో ఆయన వ్యాఖ్యలు కూడా చూసిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా యుద్ధానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే అని కూడా కనిపిస్తోంది. అయితే అంతిమంగా నిర్ణయమా అంటే మాత్రం ఆర్ఎస్ఎస్ది అంతిమ నిర్ణయం అంటే కాదని అనుకోవాలి. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మొత్తం మీద బీజేపీ ఏది చేయాలన్నా కొంత ఆర్ఎస్ఎస్ సూత్రప్రాయంగా అంగీకరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా యుద్ధానికి కూడా కొంత నరేంద్ర మోదీ వ్యాఖ్యలు మోహన్ భగవత్ కొంత బలంగా నిలబడినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈయన వ్యాఖ్యలు ఆయన వ్యాఖ్యలు కూడా బేరీజు వేసుకుంటే ఒకే లైన్లో మాట్లాడటం ఖచ్చితంగా ఇప్పుడు ప్రతిఘటించాల్సినటువంటి పరిస్థితి అంటూ కూడా నరేంద్ర మోదీకి కొంత చెప్పినటువంటి నేపథ్యం. సో మీరు కూడా ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి.